యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయమును అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖనం ఏమనగా, ధర్మశాస్త్రమును గూర్చినటువంటి వాదన అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 17వ వచనంలో, నేను చెప్తున్నది ఏమనగా, 430 సంవత్సరములైన తర్వాత వచ్చిన ధర్మశాస్త్రము వాగ్దానము నిరర్ధకము చేయునంతగా పూర్వమందు దేవుని చేత స్థిరపరచబడిన నిబంధన కొట్టివేయదు. ఇదండి ఈ ధర్మశాస్త్రము గురించిన వాగ్దానము కంటే ఇవ్వబడిన ముందంటే పూర్వమందు దేవుని చేత స్థిరపరచబడిన నిబంధన ఒకటి ఉంది, అది క్రొత్త నిబంధన. ఈ క్రొత్త నిబంధన అనేది క్రీస్తు ప్రభువారు ఈ భూలోకానికి వచ్చినప్పుడు తీసుకొచ్చినటువంటి క్రొత్త నిబంధన గ్రంథం అని, ఆయన రక్తం ద్వారా చేయబడినదే క్రొత్త నిబంధన గ్రంథం. ఇది పూర్వమందు శాశ్వతముగా ఉండటానికి దేవుడు చేసినటువంటి నిబంధన. అందుకే దానికి పాత నిబంధన అంటే అర్థం ఏంటంటే, దానికి పేరే మొట్టమొదట పాత నిబంధనని పెట్టింది, క్రొత్త నిబంధన పెట్టలేదు. పాత నిబంధనని పెట్టాడంటే క్రొత్త నిబంధన వస్తుందని అర్థం అన్నమాట. అందుకే ఆ పాత నిబంధన గ్రంథంలో ఆ పాత నిబంధన గ్రంథమును గురించి ఈ ధర్మశాస్త్రం గురించినటువంటి వాదనలు మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. మొట్టమొదటిగా ధర్మశాస్త్ర గ్రంథము ఎందుకు ఇవ్వబడింది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. అందుకు కాబట్టి మనము విశ్వాసము వలన నీతిమంతులమని తీర్చబడినట్లు క్రీస్తు నొద్దకు మనల్ని నడిపించుటకు ధర్మశాస్త్రం మనకు బాలశిక్షకుడు ఆయను. ఎందుకు ఇవ్వబడింది ఇది? నీతిమంతులను తీర్చబడి క్రీస్తు నొద్దకు మనల్ని నడిపించటానికి ఇవ్వబడింది. అందుకే మీరు చూడండి, ధర్మశాస్త్ర గ్రంథంలో కానీ ప్రవక్తల గ్రంథంలో కానీ ఆ లేఖనములు అన్నీ కూడా క్రీస్తును తెలియజేస్తున్నాయి. మోషే కూడా క్రీస్తును తెలియజేశాడు, ఆ ప్రవక్తలందరూ కూడా క్రీస్తును తెలియజేశాడు. రోమాపత్రిక 3వ అధ్యాయం 20 వచనంలో, ఏలనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుషుడు ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు. ధర్మశాస్త్రం వలన పాపమనగా ఎట్టిదో తెలియచేయబడుతున్నది. ధర్మశాస్త్రం ఎందుకు ఇవ్వబడిందంటే క్రీస్తు యొద్దకు నడిపించడానికి పాపమనగా ఎట్టిదో తెలియచేయబడుతుంది. ధర్మశాస్త్రం లేనప్పుడు పాపం మృతమండి. ఆదాముకు ఇవ్వబడింది ఒకే ఒక ఆజ్ఞ. ఏమి ఆజ్ఞ అది? నీవు ఈ పండు తినేయల్లా నిశ్చయముగా చనిపోదువు. మళ్ళీ నోవాహు కాలంలో చూడండి, ఓడను కట్టుకోమని చెప్పడం జరిగింది. అబ్రహామును చూడండి. అయితే ధర్మశాస్త్రం వచ్చినప్పుడు 840 ఆజ్ఞలు అనేది ఇవ్వబడింది. అది ఒక ఏమంటారు దాన్ని, భారమైన కాడి అది.
రోమాపత్రిక 4వ అధ్యాయము 15వ వచనం, ఏలైనగా ధర్మశాస్త్రము ఉగ్రతను పుట్టించును, ధర్మశాస్త్రము లేని ఎడల అతిక్రమములు లేకపోయెను. ధర్మశాస్త్రము ఉగ్రతను పుట్టించునంటే ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఆజ్ఞలు 820 ఆజ్ఞలు, అవన్నీ కూడా శరీర సంబంధమైనటువంటి ఆజ్ఞలై ఉన్నాయి. ఆత్మ సంబంధమైన ఆజ్ఞలు ఉన్నవి, శరీర సంబంధమైన ఆజ్ఞలు ఉన్నవి. దానిలో శరీర సంబంధమైనటువంటి ఆజ్ఞలు చాలా ఆజ్ఞలు మనం చూడగలం. ఇదే మాటను గలతీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 10వ వచనంలో పౌలు గారు అంటున్న ధర్మశాస్త్రము విధించిన క్రియలకు సంబంధులందరూ శాపమునకు లోనై ఉన్నారు. ఎందుకనగా ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడిన విధులన్నీ చేయుట యందు నిలకడగా ఉండని ప్రతివాడును శాపగ్రస్తుడని వ్రాయబడింది. ధర్మశాస్త్రం విధించిన క్రియల సంబంధులందరూ, క్రియలకు సంబంధులు శాపమునకు లోనై ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు ధర్మశాస్త్రమును అనుసరించి నడవట్లేదు కాబట్టి నడవనప్పుడు ఆజ్ఞను అతిక్రమించడమే పాపం. పాపం చేసినటువంటి వారు ఎక్కడున్నారు? శాపంలో ఉన్నారు అన్నమాట. అందుకే ధర్మశాస్త్రం చేత ఎవడునూ దేవుని ఎదుట నీతిమంతుడని తీర్చబడడు. సంగతి స్పష్టమే. ఏలైనగా నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును. అబ్రహాం ఉన్నప్పుడు ధర్మశాస్త్ర గ్రంథం ఉందా? లేదు. ధర్మశాస్త్రం ఎప్పుడు వచ్చిందంటే దేవుడు అబ్రహాముకి నీ సంతానమునకు నేను ధర్మశాస్త్రం ఇస్తాను వాగ్దానము చేశాడు. అయితే అబ్రహాము దేవుణ్ణి నమ్మిన తర్వాత అది ఆయనకు నీతిగా ఎంచబడేది. ధర్మశాస్త్రం మూలముగా ఎవడు నీతిమంతుడు కాడంటున్నాడు. విశ్వాసం వలనే నీతిమంతుడు విశ్వాసం మూలముగానే జీవించును. ఇదే మనం హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 18-19లో ధర్మశాస్త్రము దేనికి సంపూర్ణ సిద్ధి కలుగజేయలేదు కనుక ముందియబడిన ఆజ్ఞ ఎలాంటిది? బలహీనమైనందున నిష్ప్రయోజనమైనందున అది నివారణ చేయబడింది. అంతకంటే శ్రేష్టమైన నిరీక్షణ దాని వెంట ప్రవేశపెట్టిన దీని ద్వారా దేవుని యొద్దకు మనము చేరుచున్నాము. ధర్మశాస్త్రము దేనికి సంపూర్ణ సిద్ధి కలుగ చేయలేదంట కనుక ముందియబడిన ఆజ్ఞ బలహీనమైనందున నిష్ప్రయోజనమైనందున అది నివారణ చేయబడింది. అంతకంటే శ్రేష్టమైన నిరీక్షణ దాని వెంట ప్రవేశపెట్టును. అంతకంటే శ్రేష్టమైన నిరీక్షణ ఏంటంటే క్రొత్త నిబంధన గ్రంథము దాని తర్వాత ప్రవేశపెట్టిన. అందుకే పాత నిబంధన గ్రంథము క్రొత్త నిబంధన గురించి వాటి రెండింటికి మధ్య ఉన్న వ్యత్యాసం గురించి ఒక వీడియో నేను అప్లోడ్ చేశాను. పాత నిబంధన శరీర సంబంధమైంది, క్రొత్త నిబంధన ఆత్మ సంబంధమైనది. అది రాతి పలకల మీద రాయబడింది, ఇది హృదయముల మీద రాయబడింది. అది నీడ, ఇది నిజ స్వరూపం. అది మరణకారమగు పరిచర్య, రాళ్ల మీద చెక్కబడిన అక్షర సంబంధమైనది, ఇది ఆత్మ సంబంధమైనది. అందుకే దానికి దీనికి చాలా తేడా ఉన్నది.
క్రొత్త నిబంధన సిద్ధాంతం కూడా ఆత్మ సంబంధమైనది. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 27-28, ధర్మశాస్త్రము బలహీనత గల మనుషులకు యాజకులకు నియమించిన కానీ ధర్మశాస్త్రమునకు తర్వాత వచ్చిన ప్రమాణపూర్వకమైన వాక్యము నిరంతరమును సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుని నియమించిన కనుక ఈయన ఆ ప్రధాన యాజకుడు వలె మొదట తన సొంత పాపముల కొరకును తర్వాత ప్రజల పాపముల కొరకు దినదినము అర్పింపవలసి వచ్చినాను. ఇదండి ఏం చెబుతుందంటే ధర్మశాస్త్రము పాత నిబంధనలో యాజకత్వం ఉంది, ఇక్కడ క్రీస్తు ప్రభు యాజకుడు అయి ఉన్నాడు. అక్కడ రాజులు ఉన్నాడు, ఇక్కడ క్రీస్తు ప్రభు రాజ్యం ఉన్నాడు. అక్కడ భౌతిక సంబంధమైన రాజ్యం ఉంది, ఇక్కడ క్రీస్తు ప్రభువారు స్థాపించిన రాజ్యం ఉంది. అక్కడ ప్రత్యక్ష గుడారం ఉంది, ఇక్కడ సంఘము అనబడినటువంటిది ఉన్నది. అక్కడ సున్నతి ఉన్నది, ఇక్కడ బాప్తీసం ఉన్నది. అందుకని ఇది అంతా కూడా ఆత్మ సంబంధమైనటువంటి ఆ నిబంధన ధర్మశాస్త్రము కొట్టివేయబడిందా లేదనేటువంటి వాదన ఈ దినమే కాదు. క్రీస్తు ప్రభువారు కూడా మీ ధర్మశాస్త్రము గురించిన వాదన మీరే తెలుసుకోండి. పౌలు కూడా ఇదే మాట అన్నాడు, మీ ధర్మశాస్త్రం గురించిన వాదన మీరే తెలుసుకోండి. క్రీస్తు ప్రభువారు లోకానికి వచ్చింది ధర్మశాస్త్రము వైపు ప్రజలను నడిపించడానికి కాదు. క్రీస్తు ప్రభువారు ఏమనంటే నన్ను వెంబడించమన్నాడు కానీ ధర్మశాస్త్రాన్ని వెంబడించండి అనలేదు. కానీ ధర్మశాస్త్రము శాస్త్రులు పరిసయ్యుల మాట వినుడి, కానీ మీరు వాటిని వెంబడించవద్దు. చాలామంది ఉద్దేశం ఏంటంటే ధర్మశాస్త్రము కొట్టివేయబడిందంటే సించివేయబడిందని కాదు అర్థము. అయితే ధర్మశాస్త్రం కొట్టివేయబడితే మళ్ళీ ఎందుకు మనం చదవాలి? ధర్మశాస్త్ర గ్రంథం, ప్రవక్తల గ్రంథం నీకు చదివితే బైబిల్ అర్థమవుతుందా? అది చదవకుంటే ఎలా అర్థమవుతుంది? క్షుణ్ణంగా చదవాలి. పాత నిబంధన గ్రంథము క్షుణ్ణంగా నీవు చదివి అర్థమైతేనే ఆ నిబంధనకు ఈ నిబంధనకు ఉన్న వ్యత్యాసము, అక్కడ ఉన్న బలులేంటి, యాజకత్వం ఏంటి, మళ్ళీ వాళ్ళు ఇజ్రాయేలీల చరిత్ర ఏంటి, ఇవన్నీ కూడా తెలియాలంటే నువ్వు ధర్మశాస్త్ర గ్రంథము క్షుణ్ణంగా చదవాలి. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 19వ అధ్యాయం 20 వచనంలో ధర్మశాస్త్ర ప్రకారం మోషే ప్రతి ఆజ్ఞను ప్రజలలో చెప్పిన తర్వాత ఆయన నీళ్లతోనూ రక్తవర్ణము గల గొర్రెబొచ్చుతోనూ ఇస్సోపుతోనూ కోడెల యొక్కయు మేకల యొక్కయు రక్తమును తీసుకొని దేవుడు మీ కొరకు విధించిన నిబంధన రక్తం ఇదే అని చెప్పుచు గ్రంథం మీదను ప్రజలందరి మీదను ప్రోక్షించెను. ఇదండి, ఇదనమాట ధర్మశాస్త్ర ప్రకారం మోషే ప్రతి ఆజ్ఞను ప్రజలతో చెప్పిన తర్వాత ఆయన నీళ్లతోనూ రక్తవర్ణము గల గొర్రెబొచ్చుతోనూ ఇస్సోపుతోనూ కోడెల యొక్కయు మేకల యొక్క రక్తము తీసుకొని ఆ యొక్క పరిశుద్ధ స్థల అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళాలి. ఇది యొక్క సిద్ధాంతము. అయితే ధర్మశాస్త్రం కొట్టివేయబడినది అనే ఒక వాదనను మత్తయి సువార్త 5వ అధ్యాయం 17 వచనంలో ధర్మశాస్త్రమైనను ప్రవక్తల వచనములైనను కొట్టివేతనని తలంచవద్దు. ఏమన్నాడు? నెరవేర్చుటకై కానీ కొట్టివేయుటకు నేను రాలేదు అంటున్నాడండి.
ఆకాశమును భూమి గతించునే కానీ ధర్మశాస్త్రం అంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నైనను తప్పిపోదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఏమండి ఇదేమంట? ధర్మశాస్త్రము కొట్టివేయబడినదంటే ఎలా? నెరవేర్చి కొట్టివేశాడు. చూడండి, ప్రవక్తలైన వచనంలో కొట్టివేయ వచ్చితని తలంచొద్దు, నెరవేర్చటానికి కొట్టివేయటకు నేను రాలేదంటే ఈ మాటను పౌలు గారు తర్వాత చెప్పాడు, ఇది కొట్టివేయబడిందే లేదని. ఇప్పుడు క్రీస్తు ప్రభువారు నెరవేర్చిన తర్వాత ఇంకా నెరవేర్చాల్సింది ఏముంది? నీవు నేను ఏమి నెరవేర్చలేము. ఎవరైతే ఏ మనుషుడైతే ధర్మశాస్త్ర గ్రంథంలో ప్రవక్తల గ్రంథము నెరవేర్చలేకపోయారో అది ఒక భారమైన కాడి అయితే ఉన్నదో అది క్రీస్తు ప్రభువారు నెరవేర్చాడు. ఇక నీవు నేను ఎవరము నెరవేర్చలేము. ఒకవేళ ధర్మశాస్త్రాన్ని మనుషులు కూడా నెరవేర్చే మాట అయితే క్రీస్తు ప్రభువారు రావాల్సినటువంటి అవసరత లేదనమాట. అంటే ధర్మశాస్త్ర గ్రంథాన్ని ఏ మనుషుడు నెరవేర్చలేడు, ఏ మనుషుడు ఆ గ్రంథం ప్రకారం నీతిమంతుడు కాలేడు. అంటే ధర్మశాస్త్ర గ్రంథము అపవిత్రమైనదా? అలా అనలేమని కూడా పౌలు అన్నారు. కాకపోతే అది భారమైనటువంటి కాడి, 840 ఆజ్ఞలతో కూడింది. అది సులభమైనటువంటిది కాదు. అలానే క్రొత్త నిబంధన సులభమైనదా? క్రొత్త నిబంధన కఠినమైనది కాదా? క్రొత్త నిబంధన గ్రంథం కూడా కఠినమైనది. అక్కడ వ్యభిచారం చేస్తే పాపం అంటే ఇక్కడ మోహపు చూపు చూస్తేనే పాపం అనేది. అక్కడ హత్యలు చేస్తే ఇక్కడ ద్రోహి అంటేనే హంతకుడు అనేది. అలానే క్రొత్త నిబంధన గ్రంథము సులభమని కాదు. అయితే ఏది సులభం అంటే మాటి మాటికి బలులు అర్పించటము, రోజు రోజుకు బలులు అర్పించటము, పొటేలను కోడెలను ఖర్చుతో కూడినది, రోజు రోజు పని అది. అయితే మనకు రోజు రోజు బలులు అర్పించకుండా క్రీస్తు ప్రభువారు మన కొరకు ఒక్కసారే బలి అర్పించబడెను. అక్కడ సంపూర్ణముగా పాపములు క్షమించబడలేదు. ఎక్కడ ధర్మశాస్త్ర గ్రంథంలో పాపములు ఎక్కడ క్షమించబడినాయి? మనిషి పాపం చేయాలి, కోడిని తీసుకెళ్ళాలి, వధించాలి, దాన్ని చంపేయాలి, ఆ రక్తంతో మనుషుడు నీతిమంతుడు కావాలి. పాపం చేయాలి అంటే సంపూర్ణముగా వాళ్ళ పాపం తీసివేయబడలేదు. అయితే యేసు రక్తము ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేయను, మనల్ని సంపూర్ణుడిగా మనల్ని నీతిమంతులుగా చేసేదే క్రొత్త నిబంధన గ్రంథము. ఈ మాటను హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయం 9వ వచనంలో, ఆయన నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని చెప్పుట వలన ఇవన్నీ ధర్మశాస్త్రం చొప్పున అర్పింపబడి ఉన్నవి, ఆ రెండో దానిని స్థిరపరచుటకు మొదటి దానిని కొట్టివేయుచున్నాడు. ఇది పౌలు అంటున్నాడండి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన నీ చిత్తము నేను నెరవేర్చుటకు వచ్చి ఉన్నాను. తండ్రి యొక్క చిత్తం ఏంటి? ఒక నిబంధనను స్థిరపరచటానికి. నిబంధన అంటే అర్థము ఒక ఒప్పందము అనే అర్థము. పాత నిబంధన గ్రంథంలో దేవుడు ఒక నిబంధన చేశాడు. నోవాహుకు చేశాడు, అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు చేశాడు. నిబంధన అంటే ఒక ఒప్పందము, ఒడంబడిక అంటారు దాన్ని. అయితే ఈ యొక్క నిబంధనను స్థిరపరచటానికి వచ్చాడనమాట.
అది ఎలా స్థిరపరిచాడంటే మొదటి దానిని కొట్టివేయటం వలన రెండో దానికి స్థిరపరిచాను. ఆ మొదటి దాన్ని ఎలా కొట్టివేశాడు అనేది కొలసీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 13-15 వచనాల్లో, మరి అపరాధము వలనను శరీరమందు సున్నతి పొందక ఉండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగా నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద సేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపజేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరపరాధులుగా చేసి సిలువ జయోత్సవము చేత వారిని బట్టి తెచ్చి బహాటముగా వేడుకొనును. నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సవము చేత వారిని పట్టి తెచ్చి బహాటముగా వేడుకొని. ఎలా? దాని సేరాతతో తుడిచివేసి మేకులతో సిలువకు కొట్టి. సీనాయి పర్వతం మీద ఇవ్వబడింది. సీనాయి పర్వతం మీద ఇవ్వబడిన ఆ ధర్మశాస్త్రాన్ని సిలువలో మేకులతో కొట్టాడు. ఆయన సేవ్రాతతో దాన్ని తుడిచివేశాడు. చాలామందికి సందేహాలు, మరి ధర్మశాస్త్రం అనేది కొట్టివేయబడితే మరి 10 ఆజ్ఞలేంటి? ఆ 10 ఆజ్ఞలు 2 ఆజ్ఞల్లో ఇమిడి ఉన్నవనేది బైబిల్ చెబుతుంది. అవి అంతకంటే శ్రేష్టమైన నిబంధన, క్రొత్త నిబంధన, సంపూర్ణమైనటువంటి నిబంధన. అందుకే ఆ నిబంధన ఏ మనుషుని నీతిమంతులుగా చేయలేకపోతే క్రీస్తు రక్తం ద్వారా మనల్ని నీతిమంతులుగా చేసింది. అయితే కొంతమందికి ఉన్న సందేహం, అయితే ఎందుకు అది మనుషుల ద్వారా ఇవ్వబడలేదు కదా, అది దేవదూతల ద్వారాను మోషేను బట్టి దేవుడు, అందుకే ధర్మశాస్త్రం మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యము క్రీస్తు ద్వారా కలిగినని చెబుతుంది. దేవదూతల ద్వారా మధ్యవర్తుల ద్వారా ఇవ్వబడినటువంటి ఆ ధర్మశాస్త్రాన్ని క్రీస్తు ప్రభు వారు సిలువలో మేకులకు కొట్టి దాన్ని తుడిసివేసి మీరు దాని ప్రకారం జీవించవద్దు. నన్ను ఇంతకు మునుపు కూడా చాలామంది ప్రశ్నలు అడిగారు, మళ్ళీ ధర్మశాస్త్రం కొట్టివేయబడిందంటే ఆ ధర్మశాస్త్ర పాత నిబంధన గ్రంథం వరకు చించేద్దామా అని. కొట్టివేయటం అంటే చించివేయటం కాదు అర్థం. మీరు చాలా పొరపాటు పడుతున్నారు. కొట్టివేయటం అంటే చించివేయటం అని ఎక్కడుంది? చించివేయటం కాదు, కొట్టివేయటం అంటే అదే పొరపాటు పడటం. చించివేయటం వేరు, కొట్టివేయటం వేరు. ఇప్పుడు బలులు ఉన్నాయి, నువ్వు బలులు అర్పించవద్దు. ప్రత్యక్ష గుడారం లేదు, యాజకత్వం లేదు, సున్నతి లేదు, శరీర సంబంధమైన 840 ఆజ్ఞలు లేవు. మీకు తెలుసో తెలియదో రాళ్లతో కొట్టి చంపాలి.
మొదటి రాత్రి భార్యాభర్తలు వివాహమైన తరువాత ఆమెలో కన్యత్వం గిన కనపడకుంటే ఏం చేయాలి? రాళ్లతో కొట్టి చంపాలి. ఇంకా కొన్ని మాట్లాడకూడని విషయాలు ఉన్నవి, అవి మీరు ధర్మశాస్త్ర గ్రంథం చదివితే అర్థమవుతుంది. మంచాన్ని తాకిన ఎల్లా భార్యాభర్తలు కలిసి జీవించేటప్పుడు రజస్సు తగిలిన ఎల్లా ఆ స్త్రీ ఏడు దినముల వరకు అపవిత్రముగా ఉండాలి. మంచాన్ని కూడా తాకకూడదు. సీనాయి పర్వతాన్ని ఎవడు తాకకూడదు, తాకితే రాళ్లతో కొట్టి చంపాలి. ఇవన్నీ కూడా శరీర సంబంధమైనటువంటి ఆజ్ఞలతో కూడినవి. అయితే ఆ ఆజ్ఞలన్నింటినీ కూడా, ఆ శరీర సంబంధమైనటువంటి అన్నీ కూడా నువ్వు పాటించకూడదని అర్థం కొట్టివేయబడిందంటే. ఇంకా చాలామంది నన్ను అడిగేటువంటి ప్రశ్నలు ఏమనగా, మళ్ళీ విశ్రాంతి దినమును శనివారమును ఆరాధన చేయాలంటే, శనివారం అనబడిన విశ్రాంతి దినము ఇవ్వబడిందే ఇజ్రాయేలీలకు. నువ్వు ఇజ్రాయేలీయుడు కాదు కదా, మనము క్రైస్తవులము. ఒకవేళ నువ్వు ఈ విశ్రాంతి దినమును పాటించాలంటే ఇక్కడెక్కడ పాటిస్తావు? జెరూసలేముకు వెళ్ళాలి. అది యేసుక్రీస్తు ప్రభువారు సమరయ స్త్రీతో చెప్పాడు, ఒక కాలం ముందు వస్తుంది, ఈ పర్వతం మీదైనా ఈ కొండ మీదైనాను ఆరాధింపబడదు, ఆరాధింపబడు స్థలము వేరుగా ఉన్నదని చెప్పాడు. ఇంకా సీనాయి పర్వతము, ఇంకా విశ్రాంతి దినము, ఇంకా అమావాస్య, ఇవన్నీ కూడా మనము పాటించకూడదు. అవన్నీ పాటిస్తే వాటితోటి మీరు నశించిపోతారన్నాడు. అందుకే దేవుడు క్రొత్త నిబంధన గ్రంథం ఇచ్చాడు, శ్రేష్టమైన నిబంధన గ్రంథం ఇచ్చాడు. ఈ శ్రేష్టమైన నిబంధన ద్వారా మనము తండ్రి యొద్దకు చేరుచున్నాము. ఈ నిబంధన ద్వారా మనము పరలోకానికి చేరుచున్నాము. ఈ నిబంధన మనల్ని పరిపూర్ణుడిగా చేస్తుంది. ఈ నిబంధన ద్వారా మనము సంపూర్ణమైనటువంటి దేవుని కుమారులముగా ఉంటున్నాము. ఈ నిబంధన ద్వారా మనము పరిశుద్ధాత్మలో ముద్రింపబడుచున్నాము. ఇది సత్యవాక్యముతో కూడినటువంటిది. ఈ యొక్క క్రొత్త నిబంధనటువంటి ఆరాధన కూడా ఆ పాత నిబంధనలో ఉన్నటువంటి ఆరాధన వంటిది కాదు. ఈ ఆరాధన ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపబడేటువంటిది. అందుకే దేవుడు శ్రేష్టమైన నిబంధనను దాని తరువాత ప్రవేశపెట్టాడు. ఇది ఎప్పటికీ కొట్టివేయబడదు. ఇంకా ఈ క్రొత్త నిబంధన ఎప్పటికీ 2000 సంవత్సరములైంది క్రొత్త నిబంధన గ్రంథం ఉంది. రాకడ తర్వాత కూడా క్రొత్త నిబంధన ఉంటుంది. తీర్పు దినమున కూడా ఈ లేఖనములను పట్టే దేవుడు ఆ తీర్పు దినమున తీర్పు తీరుస్తాడు. ఇంకొక లేఖనములను పట్టి కాదు, నేను చెప్పిన మాటలే మీకు అంత్య దినమున తీర్పు తీర్చును అని చెప్పాడు. అందుకని ఇది ఒక శ్రేష్టమైన నిబంధన. పాత నిబంధన ధర్మశాస్త్రం గురించినటువంటి వాదనలు అవి ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. కొంతమంది కొట్టివేయబడింది, కొంతమంది కొట్టివేయబడలేదు, కొంతమంది విశ్రాంతి దినాన్ని పాటించాలి, కొంతమంది ఇంకా దశమ భాగములు ఇవ్వాలి. ఈ దశమ భాగములతో ఇంకా ప్రజలను మోసం చేయటం అనేది ఆగిపోలేదు.
ఒకవేళ ఈ పాత నిబంధన ప్రకారం ఇంకా దశంభాగములు ఇవ్వాలి అంటే అన్నిటిలో ఇవ్వాలి దశంభాగం. మేకలల్లో, గొర్రెలల్లో, ఎడ్లల్లో అన్నిటిలో ఇవ్వాలి. ఈ యొక్క 10వ వంతు దశంభాగం ఇచ్చినప్పుడు ఆ గొర్రెలు మేకలను వీళ్ళు ఏం చేసేవాళ్ళు? వెళ్ళి బలులు అర్పించేవాళ్ళు కదా. ఇప్పుడు బలులు అర్పించుట లేదు ఇంకా. అందుకని క్రొత్త నిబంధనలో దశంభాగం లేదు, వర్ధిల్లిన కొలది ఇవ్వండి. అందుకే దేవుడు చెప్పాడు, దాని తర్వాత ప్రవేశపెట్టినటువంటి నిబంధన దీన్ని స్థిరపరచటానికి మొదటి దాన్ని కొట్టివేసి ఉన్నాడని హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో స్పష్టంగా వ్రాయబడింది. మళ్ళీ ఈ ధర్మశాస్త్రము కొట్టివేయబడలేదు, ఉన్నది అనేటువంటి వాళ్ళు మీరు జీవించండి. ఈ గుడారాల పండగలు, పెంతుకోస్తు పండగలు, పర్ణశాల పండగలు ఫాలో కావాలనుకుంటే వెంబడించండి. వెంబడిస్తే మీరు ఈ క్రొత్త నిబంధన సిద్ధాంతం వద్దని చెబుతున్నారు. అందుకే ఈ ప్రజలను వీరు క్రొత్త నిబంధన సిద్ధాంతము ప్రకారం వెంబడించక వీళ్ళు ప్రజలను పాత నిబంధన సిద్ధాంతం వైపు మరలించేశారు. అందుకే వీళ్ళందరూ కూడా ఈ గుడారాల పండగ, పెంతుకోస్తు, వారాల పండగ, కోతకాల పండగ, ఇంకా నూనె పూసి అభిషేకములు చేయటము, ఇవన్నీ కూడా ఆచారాల ప్రకారం ప్రజలందరినీ ఈ రీతిగా నడిపించుతున్నారు. అయితే ధర్మశాస్త్రమును గురించి అది కొట్టివేయబడినదనే విషయాన్ని నువ్వు స్పష్టంగా తెలుసుకుంటే బైబిల్ గ్రంథం అర్థమవుతుంది. కొట్టివేయబడిందంటే చించివేయటం కాదు. మీరు ఇదే పొరపాట్లో ఉన్నారు. ఎవరైనా నాతో కొంతమంది వాదించే వాళ్ళు ఏమంటారంటే ధర్మశాస్త్రం కొట్టివేయబడిందంటే చించివేయటం అని అలా కాదు. ధర్మశాస్త్రం గ్రంథాన్ని నువ్వు చదవాలి బాగా, ప్రవక్తల గ్రంథాన్ని నువ్వు బైబిల్ చదవాలి, చదివితే నీకు అర్థమవుతుంది అనేటువంటి విషయం తెలుసుకుంటావు. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనాలు. ఆమేన్. హరి, ఒకసారి ఇలా రావా? అయిపోయింది హరి.